Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. యాదాద్రి జిల్లా విద్యా వ్యవస్థ ఆఫీసర్ల నిర్లక్ష్యం. యథేచ్ఛగా పుస్తకాలు అమ్ముతున్నా పట్టించుకొని యాదాద్రి డీఈఓ. ప్రైవేటు విద్యా సంస్థల కొమ్ము కాస్తున్న డీఈఓ నారాయణ రెడ్డి. పల్లగొర్ల మోదీ రామ్దేవ్. యాదాద్రి nivas news. Valigonda పవిత్రాత్మక ప్రైవేటు స్కూళ్లకు సంబంధించిన పుస్తకాలు యథేచ్ఛగా అమ్ముతుంటే విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థి సంఘం నాయకులు పుస్తకాలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని ఫోన్ చేసి చెప్పినా మాకు సంబంధం లేదు అని చెప్పిన యాదాద్రి డీఈ నారాయణ రెడ్డి, ఎంఈఓ శ్రీధర్. జిల్లాలో పూర్తిగా విఫలమైపోయిన విద్యా సంస్థ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లకొర్ల మోదీ రామ్దేవ్ మాట్లాడుతూ జిల్లాలో విద్యా సంస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్న డీఈఓ నారాయణ రెడ్డి పుస్తకాలు పట్టుకుని రూములు చూపించినా పట్టించుకొని డీఈఓ, అది పొంగ మాకు సంబంధం లేదు అని బెదిరిస్తున్న డీఈఓ నారాయణ రెడ్డి. జిల్లాలో విద్యా వ్యవస్థ అసమర్థత వల్ల ప్రైవేట్ స్కూళ్లు ఇష్టానుసారంగా బస్ ఫీజు అని, బుక్ ఫీజు అని, డొనేషన్ ఫీజు అని, యూనిఫామ్ ఫీజు అని విద్యార్థుల రక్తం తాగుతున్న దున్నపోతూ మీద వర్షం కురిసినట్లుగా నిద్రపోయిన యాదాద్రి జిల్లా విద్యా సంస్థ ఆఫీసర్ల నిర్లక్ష్యం వల్ల గత రెండు సంవత్సరాల వ్యవస్థలో రెండు సంవత్సరాల వ్యవధిలో ఐదు ఐదు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. ఎంతో మంది తల్లిదండ్రులు ఫీజు కట్టలేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి జిల్లాలో ఉంది. ప్రైవేటు విద్యా సంస్థలకు కొమ్ము కాస్తున్న యాదాద్రి జిల్లా విద్యా వ్యవస్థ ప్రభుత్వం మీద తిరగబడాలని డీఈఓ దృష్టికి వచ్చిన సమస్యలు పరిష్కరించడం లేదు. గవర్నమెంట్ను బదనం చేయాలని చూస్తున్న యాదాద్రి డీఈఓ మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి అధికార వ్యవస్థను తొలగించి విద్యార్థులకు న్యాయం చేయాలని కోరారు. విద్యార్థి తల్లిదండ్రులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలు. ఈ సమావేశంలో బీసీ విద్యార్థి సంఘం జిల్లా నాయకులు సల్లా మనీల్, లింగస్వామి, సరిత, మహేందర్, భాస్కర్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
కేజీ క్లాసు మూడు వేల రూపాయలు. ఎంత దారుణమైన వ్యవస్థ అంటే దోసుక తింటున్న రేటు కాడికి. అరే మొత్తం టోటల్గా మేము మేము రెండు గంటలు అవుతుంది విద్యాశాఖ అధికారులకు చెప్పి, ఇంతవరకు వాళ్ళు స్పందన లేదు, ఇంతవరకు రానే రాలే. ఇట్లా దోసుక తింటున్నారు ఏడు కాడికి. రెండు గంటలు అవుతుంది వాళ్ళకి చెప్పి.
దగ్గర పెట్టుకో, వాయిస్ చూద్దాం.